దేవుని బిడ్డలారా, ఈ దినము గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనాన్ని ధ్యానిద్దాం. దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు కూడా వెక్కిరింపబడడు. ఆయన మహోన్నతుడు, గొప్ప దేవుడు, సృష్టికర్త. మనిషిని బట్టి దేవుడు వెక్కిరింపబడడు. దేవుడు తన్ను తాను మహిమ పొందుకుంటాడు. దేవుడు తను తాను, దేవుని బిడ్డలారా, పరిశుద్ధపరచుకుంటాడు. ఇశ్రాయేలీయుల ద్వారా దేవుడు పరిశుద్ధపరచుకొనును అని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనుషుడు చేసిన తప్పును బట్టి దేవుడు ఏమాత్రము వెక్కిరింపబడడు. కానీ మనుష్యుడు వెక్కిరింపబడతాడు. మనుష్యుడు ఏది విత్తునో అదే కోస్తాడు. మనుషుడు ఏమనుకుంటాడంటే వ్యతిరేకముగా ఆలోచిస్తూ ఉంటాడు. కానీ వాక్యము సత్యము. తాను ఏది విత్తునో అదే కోస్తాడు. ఎలాగో జీవించునో అలాగే ఫలం పొందుతాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి మనం చేయు పని ఏదో జాగ్రత్తగా చేయవలెను. మనం చేయు పని దేవునికి మహిమకరంగా ఉండవలెను. మన జీవితము దేవుని మహిమపరచవలెను. మనము ఏది విత్తుతామో అదే కోస్తాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.